ఓం నమఃశివాయ. Nithyaarchanaకు స్వాగతం. ఈ ఆలయంలో స్వయానా సరస్వతీ అమ్మవారిని మంత్రశక్తులతో బంధించి విగ్రహంలోకి ప్రవేశపెట్టారని మీకు తెలుసా? ఇంతకీ ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఈ చరిత్ర పూర్తిగా తెలుసుకుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకనాడు శంకరాచార్యుల వారు మందనమిశ్రా అనే ఆయన్ని కలవడానికి మాహిష్మతీపురం వెళ్లారు. అక్కడికి వెళ్ళాక మందనమిశ్రుడు ఎక్కడ ఉంటారు అని నది దగ్గర నీళ్లు పట్టుకుంటున్న స్త్రీలు ఉంటే వారిని అడిగారు. ఎవరింటి ముందైతే చిలుకలు వాలి అవి వాదన పడుతూ ఉంటాయో అదే మందనమిశ్రుడి ఇల్లు అని చెప్పారు వాళ్ళు. ఇంతకీ ఆ చిలుకలు ఏం వాదించుకుంటున్నాయంటే, కర్మఫలాన్ని ఇచ్చేది ఆ భగవంతుడే అని ఒక చిలుకంటే, అబ్బే కాదు కాదు అని రెండో చిలుక వాదిస్తుంది. ఇక్కడ ఒకటి మనం గమనిస్తే, చిలుకలు ఏదైనా మాట నేర్చుకోవాలంటే ఎంత కష్టపడాలి చెప్పండి మనం. కానీ ఆ చిలుకలు ఎంత వాదనకి దిగుతున్నాయంటే మనం అర్థం చేసుకోవచ్చు ఆ ఇంటికి ఎంతమంది పండితులు వస్తున్నారో, ఎంత వాదన ఆ ఇంట్లో జరుగుతుందో అని. శంకరుల వారు మందనమిశ్రుడి ఇంటికి వెళ్లారు. వారి ఇంటి తలుపులు వేసి ఉన్నాయి. ఎందుకంటే ఆ రోజు అక్కడ మందనమిశ్రుడి పితృదేవతలకు శ్రాద్ధం జరుగుతుంది. అప్పుడు శంకరాచార్యుల వారు ఆకాశ మార్గంలో నుంచి లోపలికి వెళ్లారు. లోపలికి వెళ్ళాక అక్కడ స్వయంగా వ్యాస మహర్షి వారు, జైమిని మహర్షి వారు భోక్తులుగా కూర్చుని ఉన్నారు. ఈలోగా శంకరాచార్యులు లోనికి వచ్చారు. వీరిని చూసిన మందనమిశ్రుడికి కోపం వచ్చేసింది. నువ్వెవరు, ఎందుకొచ్చావు? మేము తలుపులు వేసుకుని ఉంటే నువ్వు లోనికి ఎలా వచ్చావు అని అడిగారు. అప్పుడు ఆ భోక్తులు అన్నారు, నాయనా, వచ్చినవాడు సామాన్యుడు కాడు, ఆయన కారణజన్ముడు, అవతార పురుషుడు. కాబట్టి ఆయన పట్ల ఆగ్రహం ప్రదర్శించకు. అందులోనూ నువ్వు సార్థం చేస్తున్నావు. ఇప్పుడు వచ్చారు గనక వారు ఏ భిక్ష అడిగితే అది ఇవ్వు, నీ పితృదేవతలు సంతోషిస్తారు అని అంటారు. ఏ భిక్ష కావాలి అని అడిగితే వాదన భిక్ష కావాలి అంటారు శంకరులు. అందుకు మందనమిశ్రుడు అలాగే సార్థ ప్రక్రియ అయ్యాక వాదించుకుందాం అని చెప్తారు. చెప్పినట్లుగానే వాదనకు కూర్చుంటారు. వీళ్ళు ఒక ఒప్పందం చేసుకుంటారు. అదేంటంటే, ఈ వాదనలో ఓడిపోయిన వారు ఇంకొకరికి శిష్యులుగా మారాలి. అంటే మందనమిశ్రుడు గారు గాని ఓడిపోతే శంకరాచార్యుల వారికి శిష్యుడయ్యి సన్యాసం స్వీకరించాలి. అలాగే శంకరాచార్యుల వారు ఓడిపోతే వారు మందనమిశ్రుడికి శిష్యుడిగా మారిపోవాలి అని. అలాగే ఈ వాదనకు ఒక సాక్షి కూడా ఉండాలిగా. వారే మందనమిశ్రుడి భార్య ఉభయభారతీదేవి. ఆవిడని సాక్షిగా పెట్టారు. శంకరాచార్యుల వారు వాదిస్తూ ఉంటే ఆవిడ సాక్షిగా ఉన్నారంటేనే అర్థమవుతుంది ఆవిడ సామాన్యురాలు కాదని. ఇలాంటి వారు చర్చకి కూర్చుని చర్చించడం మొదలుపెట్టారు. అద్వైత సిద్ధాంతం గురించి వాదన జరుగుతూ ఉంది. కానీ ఆ వాదన ఒక్కరోజులో తేలేలా అనిపించడం లేదు. ఇక అప్పుడు ఆవిడ, ఇది ఒక్కరోజులో తేలేది కాదు, ఇద్దరూ ఎవరికి వారే, అందుకని వారి ఇద్దరికీ మెడలో దండ వేయించారు. ఎవరి మెడలో అయితే దండ మొదటిగా వాడిపోతుందో వారు ఈ వాదనలో ఓడిపోయినట్లే అని చెబుతారు. ఇలా చెప్పి ఆవిడ పని ఆవిడ చూసుకుంటారు. వాళ్ళు అలా కొద్ది రోజుల పాటు వాదించుకున్నారు. అలా కొద్ది రోజులు గడిచాక మందనమిశ్రుడి వారి మెడలో ఉన్న దండ వాడిపోయింది. అలా వాడిపోతే ఓడిపోయినట్లే కదా. ఇక ఆ వాదనలో శంకరులదే గెలుపు. ఇలా అనుకునేలోపు ఆవిడ వచ్చి, నేను ఆయన భార్యను, అంటే ఆయన అర్ధాంగిని కదా, ఆయన ఓడిపోవాలి అంటే నన్ను కూడా ఓడిస్తే వారు ఓడిపోయినట్లే కదా అని ఉభయ భారతీదేవి గారు చర్చకు కూర్చున్నారు. ఇలా వారి చర్చ ఎంతో రసవత్తరంగా సాగింది. అలాగే వారు పదిహేడు రోజుల పాటు వాదించుకోవడం జరిగింది. కానీ శంకరుల వారిని ఎవరు ఓడించగలరు చెప్పండి? ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే భూమి మీదకు వచ్చారు. ఉభయ భారతీదేవి కూడా అంతటి గొప్ప వ్యక్తే. చివరికి ఆవిడ ఏం చేశారంటే, సరే నాయనా, అయితే అన్నిటిలోని నువ్వే నెగ్గావు, ఆఖరికి ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పు అన్నారు. ఏమిటా ప్రశ్న అన్నారు శంకరాచార్యుల వారు. ఆయన చిన్న వయసులోనే సన్యాసం స్వీకరించారు. ఈయనకి తెలియని శాస్త్రం ఏదైనా ఉంది అంటే అది కేవలం కామశాస్త్రం మాత్రమే. ఆమె తెలివిగా ఏమన్నారంటే, కామశాస్త్రం గురించి అడుగుతాను, శరీరంలో మన్మథ కళలు ఏ ఏ స్థానంలో ఉంటాయి? అవి స్త్రీలకు ఎక్కడ ఉంటాయి? పురుషులకు ఎక్కడ ఉంటాయి? అవి శుక్లపక్షంలో ఎలా స్పందిస్తాయి? కృష్ణపక్షంలో ఎలా స్పందిస్తాయి? ఇవి చెప్పు, ఇదే నా ప్రశ్న అని అన్నారు. అది శంకరాచార్యుల వారు అస్సలు ఊహించలేదు. ఆయన చిన్నప్పటి నుంచి బ్రహ్మచర్యంలోనే ఉన్నారు. వెంటనే ఆలోచించి, అమ్మా, నాకు ఒక నెల సమయం కావాలి, నేను వీటి సమాధానాలు తెలుసుకుని వచ్చి మీకు చెబుతాను అని చెప్తారు. అప్పుడు ఆవిడ ఒక చిరునవ్వు నవ్వి, సరే నాయనా వెళ్ళిరా అన్నారు. అప్పుడు శంకరాచార్యుల వారు వారి శిష్యులతో కలిసి ఆకాశ మార్గంలో వెళుతూ ఉండగా అమరక మహారాజు అని ఒక మహారాజు వేటకు వెళ్లి ఆ వేటలో చనిపోయారు. శంకరాచార్యుల వారికి పరకాయ ప్రవేశ విద్య తెలుసు. వెంటనే ఆ చనిపోయిన రాజు శరీరాన్ని రాజ్యానికి తీసుకువెళ్తారు. అతని భార్యలు బోలెడు మంది ఉన్నారు. ఆ రాజు యొక్క భార్యలు మరియు మంత్రులు కూడా ఏడుస్తూ ఉంటారు. ఈలోపు శంకరాచార్యులు పరకాయ ప్రవేశ విద్యతో ఆ రాజు శరీరంలోకి ప్రవేశించారు. వెళ్లే ముందు అతని శరీరాన్ని ఒక కొండ గుహలో దాచిపెట్టి శిష్యులతో ఇలా చెబుతారు, మీరు ఈ శరీరాన్ని భద్రంగా ఉంచండి, పాడవకుండా చూసుకోండి, నేను ఒక నెల రోజుల్లో తిరిగి వస్తాను అని చెప్తారు. తరువాత చనిపోయిన రాజు అందరూ ఏడుస్తూ ఉండగా ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. ఇదేమిటి, ఈయన ఎలా బ్రతికారు అని అందరూ ఆలోచిస్తున్నారు. సరే, ఎలాగైతేనేమి బ్రతికాడు కదా అని అందరూ ఆనందపడ్డారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే, శంకరుల వారు ఆ శరీరంలోకి ప్రవేశించినప్పటి నుంచి ఆయన బ్రహ్మజ్ఞానిలా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. ఆయన ఏది చెబితే అది జరిగేది. అంతటి అపురూపమైన వాక్శక్తి, చేతికి ఏది దొరికితే అది దానం చేసేసేవారు. అంతటి గొప్ప వ్యక్తిని భార్యలు గుర్తించలేకపోయారు గాని ప్రకృతి గుర్తించింది. ఎలా అంటే, వృక్షాలు విపరీతంగా ఎంతో అందంగా పుష్పించడం మొదలుపెట్టాయి. అలాగే గోవులు చాలా ఎక్కువ పాలు ఇవ్వడం మొదలుపెట్టాయి. ఆ రాజ్యంలో ఎవరికీ రోగాలు లేవు. ఆయన మాత్రం ప్రతిరోజు ఆ భార్యల దగ్గర నుండి శృంగార రహస్యాలు తెలుసుకునేవాడు. వాటిని అమరక శృంగార శతకం అనే పుస్తకంలో రాయడం మొదలుపెట్టారు. అప్పుడు వారందరికీ అనుమానం వచ్చింది, ఏమిటి ఈయన చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు, ఈయన ఎవరో కారణజన్ముడు, మహానుభావుడు లేచి వచ్చినట్టుగా ఉంది, ఒకవేళ ఎవరైనా గొప్పవారు పరకాయ ప్రవేశం చేశారా అని వారు ఆలోచించసాగారు, ఒకవేళ అదే నిజమైతే ఈ రాజ్యానికి ఒక గొప్ప వ్యక్తి తప్పక అవసరం, అందుచేత అందుచేత ఆయన మళ్ళా తిరిగి వెళ్ళకూడదు అని వారి భటులతో ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో ఎవరైనా సన్యాసి లేదా ఒక గొప్ప వ్యక్తి శరీరం కనిపిస్తే తీసుకువెళ్లి దహన సంస్కారాలు చేసేయండి అని చెప్పారు. వాళ్ళ ఆజ్ఞతో భటులు బయలుదేరారు. ఈలోపు దాదాపు ఒక నెల పూర్తయింది. ఇంకా గురువుగారు రావట్లేదు అని పద్మపాదుల వారు గుర్తు చేద్దామని బయటకు వచ్చారు. వీరు చాలా శక్తివంతులు. వారు పిలిస్తే నరసింహుడు కూడా పలికేవాడు. అలాంటిది ఆయన బయటకు వచ్చేసరికి ఈలోపు భటులు వెళ్లి ఆ గుహలో ఉన్న శరీరాన్ని చూసి దహనం చేసేస్తారు. అప్పుడు ఇక్కడున్న శంకరాచార్యుల వారికి తెలుస్తుంది అక్కడున్న నా శరీరం కాలిపోతుంది అని. ఇక వారు వెంటనే రాజు శరీరం వదిలేసి పరకాయ ప్రవేశంతో వెళ్లి తన దేహంలో తిరిగి ప్రవేశించారు. కానీ అప్పటికే చితిపైన ఆ దేహానికి మంటలు అంటుకోవడంతో ఒళ్ళంతా బొబ్బలొచ్చాయి. అప్పుడు వెంటనే నరసింహస్వామిని ప్రార్థించినప్పుడు నరసింహస్వామి ప్రత్యక్షమవుతారు. ఆయన దయతో శరీరం మామూలుగా అయిపోతుంది. అలాగే శంకరాచార్యుల వారు నరసింహ కరావలంబన స్తోత్రం చెప్పింది కూడా ఈ సందర్భంలోనే. అందుకే ఇప్పటికీ ఆ స్తోత్రం ఎవరైతే పఠిస్తారో వాళ్ళకి అన్ని రకాల బాధలు పోతాయి అని నమ్మకం. ఇక శంకరాచార్యుల వారు తిరిగి వెనక్కి వెళ్లి ఉభయభారతీదేవికి, అమ్మా ఇది మీరు అడిగిన వాటికి జవాబులు అని చెబుతారు. అప్పుడు ఆవిడ ఆశ్చర్యపోతారు. అలాగే ఆవిడ భర్త ఓడిపోయారని అర్థమవుతుంది. ఇక ఆవిడ ఎప్పుడూ కూడా శంకరుల వారిని భిక్షకు రమ్మని పిలిచి భర్తను మాత్రం భోజనానికి రమ్మని పిలిచేవారట. ఇక ఆ రోజు మాత్రం వీరిద్దరినీ భిక్షకు రండి అని పిలిచారు. అంటే వారి భర్త ఓడిపోయారని ఆవిడ ఒప్పుకున్నట్లే. ఇక అప్పుడు మందనమిశ్రుడు సన్యాసం స్వీకరించి సురేశ్వరాచార్యులు అనే నామాన్ని స్వీకరించారు. ఈయన శంకరాచార్యుల చుట్టూ ఉన్న నలుగురు ముఖ్యమైన శిష్యులలో ఒకరన్నమాట. అప్పుడు ఉభయభారతీదేవి, సరే మా ఆయన సన్యాసం స్వీకరించారు, నేను ఇక పైకి వెళ్ళిపోతాను, నా నిజరూపానికి వెళ్ళిపోతాను అని చెప్తారు. ఇక్కడ మనం తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే వాళ్ళిద్దరూ సామాన్యులు కాదు. శంకరాచార్యుల వారు సాక్షాత్తు పరమేశ్వరుడే కిందికి దిగివచ్చిన స్వరూపం. అలాగే మందనమిశ్రుడు బ్రహ్మదేవుడి అంశతో దిగివచ్చారు. అలాగే ఉభయభారతీదేవి సరస్వతీదేవి. ఆ తల్లి ఇక్కడ కర్తవ్యం అయిపోయిందని పైకి నిజరూపానికి వెళ్ళిపోతుంటే శంకరుల వారు, అమ్మా నువ్వు వెళ్ళడానికి వీలులేదు అని చెప్పి ఆ అమ్మని వనదుర్గా మంత్రాలతో బంధించి ఉంచారు. లేదు, నేను వెళ్ళాలి, నా శాపం తీరిపోయింది అని చెప్తారు అమ్మవారు. ఏమిటా శాపము అంటే, ఒకనాడు సత్యలోకంలో దూర్వాస మహర్షి వేదం చదువుతూ ఒక స్వరం పొరపాటున తప్పుగా చదివారు. అలా అపస్వరం చదివితే చదువుల తల్లికి తెలిసిపోతుంది కదా, అందుచేత ఆవిడ పొరపాటున పక్కున నవ్వారు. అప్పుడు వెంటనే దూర్వాస మహర్షి, నవ్వావు కాబట్టి నువ్వు భూలోకానికి వెళ్లి మానవ రూపంలో జన్మించు అని శపించారు. లోక కళ్యాణం కోసం అది చేద్దామని భూమిపైకి వచ్చారు ఉభయభారతీదేవిగా. ఇది శంకరుల వారి కాలంలో జరిగింది. ఇక శాప విమోచనం అయిపోయి భూమిని తాకకుండా అమ్మవారు పైకి వెళ్ళిపోతుంటే అప్పుడు శంకరుల వారు అమ్మవారిని బంధించి, అమ్మా నువ్వు నేను చెప్పేంత వరకు పైకి వెళ్ళడానికి వీలులేదు, నువ్వు భూలోకంలోనే ఉండి అనుగ్రహించాలి తల్లి, నేను నీ కుమారుడిని, నీ భక్తుడిని, నేను చెప్పేంతవరకు నువ్వు ఇక్కడే ఉండాలి, భూమిని వదిలి వెళ్ళకూడదు అని అడిగారు. అప్పుడు అమ్మవారు ఒక చిరునవ్వు నవ్వి, సరే నా బిడ్డవి అడిగావు కదా, కానీ ఎక్కడుండాలి నాయనా అని అడిగారు. నేను చెప్తానమ్మా అని తనతో అమ్మవారిని తీసుకెళ్లారు శంకరాచార్యుల వారు. ఇంతకీ సరస్వతీదేవి శంకరాచార్యుల వారిని కామశాస్త్రం గురించి తెలుసుకోమని ఎందుకు చెప్పారు అంటే, దీని వెనక ఉన్న రహస్యం ఏంటంటే, భవిష్యత్తులో శంకరాచార్యుల వారు కాశ్మీర్కి వెళ్ళి సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహించబోతున్నారు. మరి సర్వజ్ఞులు అంటే ప్రతి విషయం తెలిసి ఉండాలి కదా. ఆ మహనీయుడికి అన్నీ తెలుసు, ఒక్క కామశాస్త్రం తప్ప. అప్పుడు ఎవరైనా పండితులు దీని గురించి అడిగితే ఇక సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహించడం కుదరదు కదా. అందుకే అమ్మవారు ముందుగా ఎటువంటి ఆటంకం రాకూడదని అమ్మవారు చేసిన లీల ఇది. ఇక శంకరాచార్యుల వారు వెళుతూ ఉండగా శృంగగిరి దగ్గరికి రాగానే అక్కడ నది ఒడ్డున ఒక ప్రదేశంలో కప్పకి ఎండ తగలకూడదు అని ఒక నాగుపాము తన పడగను అడ్డుగా పెట్టడం చూశారు. సహజంగా కప్ప దొరికితే పాము ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా తినేస్తుంది. పరస్పరం వైరం ఉన్న జంతువులు ఇవి. ఇలా జరగడం ఆశ్చర్యంగా అనిపించింది శంకరుల వారికి. ఇలా జరుగుతుంది అంటే ఈ భూమిలో ఏదో గొప్ప శక్తి ఉంది అని దివ్య దృష్టితో చూడగా ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసిన తపోభూమి అని తెలిసింది. అప్పుడు ఇంతకన్నా అనువైన భూమి ఎక్కడ ఉంటుంది అని అప్పటికప్పుడు ఒక రాతిపైన శ్రీచక్రం గీసి అక్కడ ఉన్న చందనపు గురుజుతో సరస్వతీమూర్తిని తయారు చేసి, అమ్మా నువ్వు ఎక్కడ కొలువై ఉండాలి అని అన్నావు కదా, ఈ మూర్తిలో వచ్చి కూర్చో తల్లి అని చెప్పారు. సాక్షాత్తు సరస్వతీదేవిని ఆ మూర్తిలోకి ప్రవేశపెట్టి అక్కడ ప్రతిష్ఠించారు. అదే శృంగేరిలో ఇప్పుడు మనం చూసే శారదా అమ్మవారు. సాధారణంగా ఎక్కడైనా ఒక మూర్తిని పెట్టి అందులో ప్రాణప్రతిష్ఠ చేసి ప్రవేశపెడతారు. శృంగేరిలో మాత్రం అలా కాదు. ఆ మూర్తిలో స్వయంగా సరస్వతీదేవి వచ్చి కూర్చున్నారు. అందుకే శృంగేరి అంత ప్రత్యేకమైన ఆలయం. అక్కడ అక్షరాభ్యాసం చేసుకోవాలి అంటే భక్తులు ఎంతో ఇష్టపడతారు. ఎందుకంటే సాధారణంగా ఏ ఆలయంలో అయినా దేవతలో మహర్షులో ప్రతిష్ఠించిన విగ్రహాలు మనకి కనిపిస్తాయి. కానీ శృంగేరిలో మాత్రం సాక్షాత్తు సరస్వతీదేవి కూర్చుని ఉన్నారు. అది శృంగేరి ఆలయం యొక్క ప్రత్యేకత. అందుకే శంకరుల వారు ఎన్నో పీఠాలు స్థాపించినప్పటికీ సరస్వతీదేవిని మాత్రం శృంగేరిలోనే పెట్టారు. ఇది శృంగేరి ఆలయం యొక్క గొప్ప చరిత్ర. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.